ఖమ్మంపాటి సత్యనారాయణ గారు, మండల ఆర్వై సంఘ ప్రధాన కార్యదర్శి మరియు గుండా బ్రహ్మయ్య గారు మాజీ సర్పంచ్. ఆరో బహుమతి పదివేల రూపాయలు సంగినేని బాలకృష్ణ గారు మరియు వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్ కంచేచర్ల. వీరందరికీ కమిటీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రైజ్ మనీ ఇవ్వబడుతుంది. గెలిచిన వారు ఇక్కడనే ఉండాలి, ప్రైజ్ మనీ ఇచ్చేవారు ఇక్కడనే ఉండాలి, స్టేజ్ పైన ఉండాలి.
శ్రీ కృష్ణవేణమ్మ ఆశీస్సులతో Shri Vijayalakshmi Nandi breeding bull centre Yellam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి. ఈరోజు ఈ జతతో ఈ ప్రదర్శన పూర్తయి రేపు ఉదయం తొమ్మిది గంటల నుండి జూనియర్స్ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. జూనియర్స్ విభాగంలో ప్రకటించినటువంటి ఆరు బహుమతులతో పాటు మిగిలినటువంటి జతలకు కూడా కన్సలేషన్ బహుమతులను ప్రకటించారు. అదేవిధంగా సీనియర్స్ విభాగంలో కూడా కన్సలేషన్ బహుమతులు బహుకరించడం జరుగుతుంది. రైతు సోదరులంతా కూడా ఈ కార్యక్రమంలో కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కారంపూడి రైతు సంఘం వారు ఆహ్వానిస్తున్నారు.
ఈరోజు జూనియర్స్ మరియు సబ్ జూనియర్స్ విభాగంలో బండని రైతు సంఘానికి స్పాన్సర్ చేసిన వారు కీర్తిశేషులు నాగారు కృష్ణసుబ్బారావు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు రంగా గారు మరియు రాముడు గారు. సీనియర్స్ విభాగంలో బండని స్పాన్సర్ చేసిన వారు పల్సెట్టి యలమందయ్య గారి కుమారులు పల్సెట్టి యలమందయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు పల్సెట్టి రాఘవ గారు, పల్సెట్టి శ్రీనివాసరావు గారు, పల్సెట్టి రాజశేఖర్ గారు. ఆరు పళ్ళ విభాగంలో బండను స్పాన్సర్ చేసిన వారు తోట పెదపుల్లయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు తోట వెంకట నరసింహరావు గారు, అబ్బాయి గారు. వీరికి కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరీ ముఖ్యంగా రెండు నెలల నుంచి కష్టపడి మనకి ఆహ్లాదం కలిగించడానికి కష్టపడ్డటువంటి రైతు సంఘ సభ్యులు బొమ్మిన శాసగిరిరావు గారు, నాగారపు రామకృష్ణ గారు, పల్సెట్టి హనుమంతరావు గారు, పల్సెట్టి శ్రీనివాసరావు గారు, చింతపల్లి రామూర్తి గారు, వీరందరికీ మనందరి తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
హలో రానిండి.
ఇప్పుడు మూడో జతగా లింగాయపాలెం గ్రామస్తులు ఎల్లం సాంబశివరావు గారు, పెదరాయుడు, చిన్నరాయుడు.
జాగ్రత్త, సైడ్కి వెళ్ళాలి.
ముందు వస్తున్నటువంటి గిత్త పెద్దరాయుడు, వెనక వస్తున్నటువంటి గిత్త చిన్నరాయుడు.
పెనుగల వెంకటేశ్వర గారు, పెనుగల వెంకటేశ్వర ఎద్దులు బెదురుతున్నా వెనక్కి పోవాలి. స్టేజ్ ఎదురు వెనక్కి పోవాలి. దయచేసి కమిటీ వారికి, పోలీసు వారికి సహకరించండి. ఎద్దులు బెదురుతున్నా వెనక్కి పోవాలి.
హలో హలో స్టేజీ ఎదురుగా ఉన్న జనం మొత్తం పక్కకు పోవాలి. మైక్ సిగ్నల్ అందట్లేదు.
నెక్స్ట్ నాగారం రాముడు గారు
స్టేజీ ఎదురుగా ఉన్న
బండలాటం రెడీగా ఉండాలి.
హలో స్టేజీ ఎదురుగా ఉన్న జనం మొత్తం పక్కకు పోవాలి. గ్రౌండ్ లో మైక్ సిగ్నల్ అందట్లేదు. స్టేజీ ఎదురుగా ఉన్న జనం మొత్తం పక్కకు పోవాలి. గ్రౌండ్ లో ఉన్న మైక్ సిగ్నల్ అందట్లేదు.
పాప కొంచెంసేపు ఆపండి, ఎదురుతుందంట.
చింతపల్లి రామూర్తి గారు వెనక్కి పంపించాలి జనాల్ని. కర్రుంటే నీకు ఉపయోగం లేదు. పిల్లలు వెనక్కి ఉంచు, వెనక్కి నిల్చోను. దయచేసి ఆ చివరున్న వాళ్ళు కూడా గడిలో చివరున్న వాళ్ళు వెనక్కి వెళ్ళాలి. ఇబ్బంది అవుతుంది ఎద్దులకి, మరీ ముందుకు వచ్చారు. బొమ్మిన అల్లా గారు, డ్రైవర్ అల్లా గారు వెనక్కి పంపించాలి జనాల్ని కర్ర తీసుకుని.
ముగ్గురు రైతు సోదరులు కూడా వెంటనే బహుమతులు బహుకరించడం జరుగుతుంది, వచ్చి స్వీకరించాలి.
సిద్ధ స్టేజ్ దగ్గర అందుబాటులో ఉండు. లాయర్ గారు పది నిమిషాలు.
Varsha Ongole Bulls, Varsha Ongole Bulls, Varsha Ongole Bulls.
మొదటి జత లాస్ట్ జత లింగాయపాలెం సాంబశివరావు గారు. మనం పెట్ట ప్రతి ఒక్కసారి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి తన వంతు సహకారం అందిస్తున్నారు లింగాయపాలెం సాంబశివరావు గారు.
Shri Vijayalakshmi Nandi breeding bulls centre Yellam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం వారి జత పోటీలో ఉన్నారు. చిన్నరాయుడు. ఒకటో రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. యల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రైస్ వెంటనే బహుమతులు స్వీకరించాలి.
శ్రీ విజయలక్ష్మి నంది యల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి వెంటనే బహుమతులు బహుకరించడం జరుగుతుంది. పెదరాయుడు, చిన్నరాయుడు. యల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. యల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కృష్ణవేణమ్మ ఆశీస్సులతో Shri Vijayalakshmi Nandi breeding bull centre, Yellam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. రేపు జూనియర్స్ విభాగంలో ఆరు బహుమతులతో పాటు పాల్గొన్నటువంటి మిగిలినటువంటి బహుమతి సాధించినటువంటి జతలు ఎన్ని జతలు వచ్చినా సరే వారికి విశ్లేషణ బహుమతులు బహుకరించడం జరుగుతుంది. యల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రేపు పది గంటలకు సుమారుగా ఎనిమిది నుండి పది జతల వరకు రావచ్చు.
మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషముల యాభై ఒక్క సెకండ్లు రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. యల్లం సాంబశివరావు గారు లింగాయపాలెం గుంటూరు రూరల్ మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ విజయలక్ష్మి సెంటర్ యల్లం సాంబశివరావు గారు లింగాయపాలెం గుంటూరు రూరల్ మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం. రెండవ స్థానంలో సాగుతున్న జత కన్నా యాభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదిహేడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. యల్లం సాంబశివరావు గారు లింగాయపాలెం గుంటూరు రూరల్ మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ కృష్ణవేణమ్మ ఆశీస్సులతో శ్రీ విజయలక్ష్మి నర్సింగ్ సెంటర్ యల్లం సాంబశివరావు గారు లింగాయపాలెం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పెదరాయుడు చిన్నరాయుడు.
యల్లం సాంబశివరావు యల్లం సాంబశివరావు గారు లింగాయపాలెం గుంటూరు రూరల్ మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అట్లాగే ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎల్ఎం సాంబశివరావు గారు లింగాయపాలెం గుంటూరు రూరల్ మండలం గుంటూరు జిల్లాలో ఉన్నాయి. పది నిమిషములు ఉన్నది. పది నిమిషములు ఉన్నది. ఆరో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల నలభై పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల రెండు సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. యల్లం సాంబశివరావు గారు లింగాయపాలెం రూరల్ మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో.
కృష్ణవేణమ్మ ఆశీస్సులతో కృష్ణవేణమ్మ ఆశీస్సులతో యల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వెంటనే బహుమతులు బహుకరించడం జరుగుతుంది, రావాలండి. యల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఏడో రౌండ్ పద్నాలుగు వందల నిమిషముల పంతొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత రెండు నిమిషముల ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల నలభై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. యల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
యల్లం సాంబశివరావు గారు లింగాయపాలెం. ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది. యల్లం సాంబశివరావు గారు లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషములు ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్లో ఎనభై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే రెండవ బహుమతిని కైవసం చేసుకుంటారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషముల పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. నాలుగు నిమిషములు ఉన్నది. యల్లం సాంబశివరావు గారు లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అన్నా అన్నా ఓ! ఎక్కడ పోతారు? ఆ రూమాల.
యల్లం సాంబశివరావు గారు మూడు నిమిషముల ఉన్నది. యల్లం సాంబశివరావు గారు లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.
తీసుకో యల్లం సాంసర్ బాబు పక్క తప్పు నువ్వు. రెండు నిమిషములు ఉన్నది. తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ బహుమతిని కైవసం చేస్తున్నాయి. వారికి సమయం ఉన్న రెండు నిమిషాలు రెండవ బహుమతిని కైవసం చేసుకుని ముగించుకున్నారు. బహుమతులు స్వీకరించారు. మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి.